దక్షిణాఫ్రికా క్రికెట్ జట్టు ఈ నెలలో భారత పర్యటనకు రానున్న సంగతి తెలిసిందే. ఈ పర్యటనలో దక్షిణాఫ్రికా, ఇండియా జట్ల మధ్య 2 టెస్టులు, 3 వన్డేలు, 5 టీ20లు జరగనున్నాయి. దక్షిణాఫ్రికాతో జరగనున్న 2 మ్యాచ్ల టెస్ట్ సిరీస్ కోసం బీసీసీఐ భారత జట్టును ఎంపిక చేసింది. ఇందుకు సంబంధించిన ప్రకటన చేసింది. దక్షిణాఫ్రికాతో జరగనున్న 2 మ్యాచ్ల ఫస్ట్ బ్యాంక్ టెస్ట్ సిరీస్ కోసం మెన్స్ సీనియర్ సెలక్షన్ కమిటీ భారత జట్టును ఎంపిక చేసినట్టుగా పేర్కొంది. దక్షిణాఫ్రికాతో టెస్టు మ్యాచ్ల్లో తలపడనున్న భారత జట్టులో ఇటీవల గాయం నుంచి కోలుకున్న వికెట్ కీపర్ మరియు బ్యాట్స్మెన్ రిషబ్ పంత్కు చోటు దక్కింది. రిషబ్ పంత్ ఈ ఏడాది జూలైలో మాంచెస్టర్లో ఇంగ్లాండ్తో జరిగిన 4వ టెస్టు సందర్భంగా గాయపడిన సంగతి తెలిసిందే. ఇక సౌత్ ఆఫ్రికాతో తలపడే టీమిండియా టెస్టు జట్టును చూస్తే Shubman Gill captain, Rishabh Pant wicket keeper మరియు vice captain, Yashasvi Jaiswal, KL Rahul, Sai Sudharsan, Devdutt Padikkal, Dhruv Jurel, Ravindra Jadeja, Washington Sundar, Jasprit Bumrah, Axar Patel, Mohammed Siraj, Nitish Kumar Reddy, Kuldeep Yadav, Akash Deep ఉన్నారు. ఇదిలా ఉంటే దక్షిణాఫ్రికా ఏతో రాజ్కోట్లో జరగనున్న 3 వన్డేల సిరీస్కి కూడా సెలక్షన్ కమిటీ ఇండియా ఏ జట్టును కూడా ఎంపిక చేసింది. వన్డే టీంకి భారత్ ఏ జట్టును చూస్తే Tilak Varma, Ruturaj Gaikwad, Abhishek Sharma, Riyan Parag, Ishan Kishan wicket keeper, Ayush Badoni, Nishant Sindhu, Vipraj Nigam, Manav Suthar, Harshit Rana, Arshdeep Singh, Prasidh Singh ఉన్నారు. ఇక భారత్ దక్షిణాఫ్రికా ఏతో రాజ్కోట్లో జరగనున్న 3 వన్డేల సిరీస్కు కూడా సెలక్షన్ కమిటీ ఇండియా ఏ జట్టును కూడా ఎంపిక చేసింది. వన్డే టీంకి భారత్ ఏ జట్టును చూస్తే Tilak Varma captain, Ruturaj Gaikwad vice captain, Abhishek Sharma, Riyan Parag, Ishan Kishan wicket keeper, Ayush Badoni, Nishant Sindhu, Vipraj Nigam, Manav Suthar, Harshit Rana, Arshdeep Singh, Prasidh Singh ఉన్నారు. ఇక భారత్ దక్షిణాఫ్రికాల మధ్య 2 మ్యాచ్ల టెస్ట్ సిరీస్ నవంబర్ 14 నుంచి ప్రారంభం కానుంది. తొలి టెస్ట్ నవంబర్ 14 నుంచి 18 వరకు కోల్కతాలోని ఈడెన్ గార్డెన్ వేదికగా జరగనుంది. రెండవ టెస్ట్ మ్యాచ్ నవంబర్ 22 నుంచి 26 వరకు గౌహతిలో ఏసీఏ స్టేడియంలో జరగనుంది. ఇక భారత్ దక్షిణాఫ్రికాల మధ్య వన్డే సిరీస్ నవంబర్ 30న ప్రారంభం కానుంది. తొలి వన్డే నవంబర్ 30, రెండవ వన్డే డిసెంబర్ 3, మూడవ వన్డే డిసెంబర్ 6వ తారీఖున జరగనున్నాయి. ఇక భారత్ దక్షిణాఫ్రికాల మధ్య టీ20 సిరీస్ డిసెంబర్ 9 నుంచి ప్రారంభం కానుంది. తొలి టీ20 డిసెంబర్ 9న, రెండవ టీ20 డిసెంబర్ 11వ తారీఖున, మూడవ టీ20 డిసెంబర్ 14వ తారీఖున, నాలుగవ టీ20 డిసెంబర్ 17వ తారీఖున, ఐదవ టీ20 డిసెంబర్ 19వ తారీఖున జరగనున్నాయి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టండి.